ధర్మవరం మండలం తుంపర్తి గ్రామం లాయర్ నరసింహులు ధర్మవరం పట్టణం కోర్టులో ప్రైవేట్ లాయర్గా పనిచేస్తూ ఎంతోమంది పేద ప్రజలకు ఉచితంగా సేవలందించారు. ఇలాంటి లాయరు రెండు వేల ఇరవై ఒకటి కరోనా బాధితుడయ్యి కరోనా వలన మరణించడం జరిగినది. ఈ లాయర్ నరసింహులు ఎంతోమంది పేద ప్రజలకు సేవ చేసినందుకు ఇతనికి త్యాగాలను స్మరించుకుంటూ ఇతనికి జరగబోవు నాలుగవ వర్ధంతికి సన్నాహ సమావేశాల సమావేశం ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ధర్మవరం పట్టణం జగజ్జీవన్ నగర్ నందు సమావేశం జరిగినది. ఈ సమావేశానికి అతని చిన్ననాటి స్నేహితులు, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఆదిశేషు గారు, ధర్మవరం పట్టణ శాఖ బీసీ సంఘం కార్యదర్శి కె జంగమన్న గారు, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు భూతప్ప గారు, బీసీ సంఘం మండల ప్రెసిడెంటు నాగులూరి పోతలయ్య గారు, ఎంఆర్పిఎస్ నాయకులు తిప్పేపల్లి ఎన్ నారాయణ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు జగజ్జీవన్ నగర్ పెద్దన్న గారు హాజరు కావడం జరిగినది. ఈ సమావేశంలో లాయర్ నరసింహ వర్ధంతికి సన్నాహ సమావేశాల గురించి చర్చించడం జరిగినది. ఈ సమావేశంలో తీర్మానం సమావేశం రెండవ దఫా సమావేశాన్ని ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఒకటి ఆదివారం జరుపుకోవాలని, ఈ రెండవ సమావేశానికి పెద్ద ఎత్తున మిత్రులందరూ కలిసి ఈ సమావేశంలో వర్ధంతిని, నరసింహ లాయర్ వర్ధంతిని జరిగే విధానాన్ని చర్చించడానికి అందరూ కలిసి రావాలని తీర్మానించడం జరిగినది. ముఖ్యంగా నరసింహ, తుంపర్తి నరసింహ ఆయన కరోనాతో కరోనా వ్యాధితో మరణించ.
జరిగింది. ఆయా వర్ధంతి జరపాలని చెప్పేసి మొట్టమొదటిసారి ప్రథమ వర్ధంతే జరపాలని చెప్పేసి అనుకున్నాము. అయితే అనివార్య కారణాల వల్ల మనము ఎక్కడున్న వాళ్ళందరము మిత్రులము, ఆయన కావలసినటువంటి బంధువులము అందరం కలవలేకపోయినాము. కొన్ని కారణాల వల్ల మనం చేయలేకపోయినాము ఆ కార్యక్రమాన్ని. దానికి సంబంధించి రెండో వర్ధంతి అన్న అంటే ఆరో నెల ఇరవై ఒకటో తారీఖు వర్ధంతి పడుతుంది. ఈ వర్ధంతిని మనం జరుపుకోవాలా అని చెప్పేసి ఉద్దేశంతో మనం ఇక్కడ కలవడం జరిగింది. అయితే ఈ వర్ధంతిని ఏ విధంగా జరపాలా, ఏ స్థాయిలో జరపాలా, ఎవరినెవరిని పిలుచుకో పిలవాలా అనేటువంటి దాని మీద ప్రధానంగా మూడు అంశాల మీదనే మనము మొట్టమొదటిసారిగా మాట్లాడుకోగలగాలని చెప్పేసి అనుకున్నాం. నా అభిప్రాయం ఏంటంటే, నరసింహ లాయర్గా చాలామందికి ఉచితంగా సేవలు అందించినాడు. లాయర్గానే కాకుండా ఒక విద్యార్థిగా ఉండి కూడా విద్యార్థుల కోసము ఎంతో సేవ చేసినాడు. మూడోది వచ్చేసి ఒక దళిత కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక దళిత బిడ్డ. ఈ నరసింహ యొక్క ఆలోచన విధానాలు బ్రతికున్నంత వరకు నేను కలిసి ఉన్నాను కాబట్టి మిత్రుడుగా నాకు అర్థమైంది ఏంటంటే, అలా ఆయన యొక్క ఆశయాలు, ఆయన విధానాలన్నీ పేదల కోసము, బలహీన వర్గాల కోసము, దళితుల కోసము ఆలోచన చేసినాడు నరసింహ. కాబట్టి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విధానాలు ఈ సమాజానికి చాలా అవసరం. ఆ ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విధానాలు ఈ సమాజంలో ఇంకొకరు కూడా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క విధానాన్ని జనాల్లోకి తీసుకుపోవల్ల ఈ సమాజానికి ఇలాంటి వాళ్ళు ఇంకా అవసరం అని చెప్పేసి మనం భావిస్తున్నాము. ముఖ్యంగా ఈయన వర్ధంతిని ఎవరినెవరిని అంటే ఆయన్ని చిన్ననాటి స్నేహితులను, ఆయనతో కలిసి చదువుకున్న వాళ్ళని, ఆయన ద్వారా లాయర్ వృత్తిలో లబ్ధి పొందిన వాళ్ళని, ఆయనతో కలిసి పనిచేసిన లాయర్లను, మేధావుల్ని అందరినీ ఆహ్వానించాలని చెప్పేసి మనం అనుకుంటున్నాము. రెండవది వచ్చేసి ఏ స్థాయిలో జరపల్లా అంటే ఎంతమందిని పిలువల్లా, ఎంతమందితో ఈ వర్ధంతిని జరపాలా అనేటువంటిది ఒకటి, అంటే సంఖ్య విచ సంఖ్యా సమాచారం. రెండవది వచ్చేసి టౌన్లో పబ్లిసిటీ. పబ్లిసిటీ చేయకోకుండా మనంతకు మనం నలుగురు కూర్చొని పూలదండ వేసి పోతే ఏం లాభం లేదు. ఎందుకంటే ఆయన అంటూ ఒకరు ఉన్నారు, ఆయన ఈ విధంగా సేవలు చేశాడంట అని చెప్పేసి రాబో తరానికి తెలవాలంటే ఖచ్చితంగా పబ్లిసిటీ చాలా అవసరం మనకున్నటువంటి వనరుల రీత్యా. నన్ను అడిగితే పబ్లిసిటీ ఈరోజు ఓ ఫ్లెక్సీల రూపంలో చేస్తారు, పత్రికా రూపంలో ఇస్తారు, అన్నీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న ఉన్నటువంటి విషయం. మరి ఈ విషయాన్ని కొంతవరకు ఫ్లెక్సీలు వేద్దాము, అవసరమైతే పత్రికలు కూడా తెలియజేస్తాము, మీడియా ద్వారా తెలియజేస్తాము. ఇది దీని మీద ఎక్కువ ఆధారపడుకోకుండా మనం చేయాల్సినటువంటి విషయం ఏంటంటే మనకున్నటువంటి పరిధిలో మన మిత్రులను పిలుచుకురావాలా. మన ప్రజా సంఘాలు కావచ్చు, లేదా అంటే ఇంకా కొన్ని ఉంటాయి కదా టౌన్లో ఇండిపెండెంట్గా ఉండే సంఘాలని కలుసుకొని వ్యక్తిగతంగా అంటే నోటి ద్వారా పిలిచి పిలుచుకొచ్చేటటువంటి విధానంతో మనము వీలైనంత మందిని దాదాపు రెండు వందల మందిని సమీకరించి ఒక చోట కూర్చోబెట్టి ఈ సభను జరిపితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశము. ఇంకా ఫ్లెక్సీలు అనేటువంటి దాన్ని ఒక మూడు ఫ్లెక్సీలు నా అభిప్రాయం, ఎందుకంటే మీ అభిప్రాయాలు ఇంకా చెప్పాలనుకునే వాళ్ళు చెప్తారు. ఫ్లెక్సీలు మాత్రం ఒకటి కళాజీ సర్కిల్లోను, ఒకటి కాలేజీ సర్కిల్లోను, ఒకటి కోర్టు ముందర అంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా మూడు ఫ్లెక్సీలు వేస్తే ఒక రోజు ముందుగానే మనకు మీటింగ్కి వచ్చే వాళ్ళే కాకుండా పది మంది ప్రజలు చూస్తారు, ఆయన లాయర్ అనేటువంటి నరసింహ ఆయన ఆయన ఉందంట, ఆయన వర్ధంత అంట అని చెప్పేసి. ఇది ఖచ్చితంగా రెండు రెండు చేయాల. ఇంకా పత్రికలకి మీడియాకు అది కాలక్రమేణా మనం చేస్తున్న క్రమంలో ఏ విధంగా ఇద్దామనేటువంటిది అప్పుడు జరుగుతుంది. మూడోది ఏంటంటే నేను చెప్పాల్సింది, నేను చెప్పదలుచుకోవాల్సింది ఏంటంటే సమాజంలో ఆ అగ్రవర్ణాల వారు కానీ లేదా ఒక స్థాయిలో సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎన్ని త్యాగాలు చేసినా కూడా, ఉన్న చిన్న త్యాగం చేసినా కూడా పెద్దగా పబ్లిసిటీ చేసుకుంటారు, వాళ్ళ వర్ధంతులు జరుపుకుంటారు, వాళ్ళు ఏదో వాళ్ళ గొప్పతనాన్ని గురించి పెద్దగా చెప్పుకుంటారు. కానీ ఒక దళిత బిడ్డ ఎంత త్యాగం చేసినా కూడా ఎవరు అనుకోరు.
ఇది మెయిన్ పాయింట్. నాకు నేను చెప్పదలసింది మెయిన్ పాయింట్ ఇదే. చిన్న ఏదో ఒక ఒకరికి ఏదైనా ఒక సహాయం చేసినా కూడా ఈయన ఎంత త్యాగమూర్తి, ఆయన ఎంత త్యాగమూర్తి అని చెప్పేసి జనాల్లో పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ ఒక దళిత బిడ్డ, ఒక బహుజనుడు, ఆయన సర్వస్వము ఆయన జీవితాన్ని కూడా పక్కకు పెట్టి పనిచేసినటువంటి వ్యక్తిని నరసింహే కాదు, నరసింహ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ వర్ధంతులు కానీ జయంతులు కానీ జరుపుకోవడం లేదు. ఇది మనము మనంతకు మనము తక్కువ చూసుకొని మన వల్ల ఏం మనం ఏం చేసినాము, వాళ్ళు ఏం చేసినారు అనేటువంటి విధానంతో కాకోకుండా వాళ్ళ గొప్పదనాన్ని మనమే పబ్లిసిటీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నరసింహ వర్ధంతి కూడా అందులోనే భాగమే. ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయం కావాలా, నరసింహ కావచ్చు, లేదా రేపు నా పొద్దు మనం కావచ్చు, ఇంకా ఎవరు మనకు తెలియనటువంటి వాళ్ళు కావచ్చు, మన దృష్టికి వస్తే వీళ్ళందరి వర్ధంతులు జరుపుకోవడానికి మనము ఈ నరసింహ వర్ధంతి ఒక దారి చూపిస్తుంది, మనకంటూ ఒక ఐక్యత వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కడెక్కడో ఉన్నట్టు వాళ్ళందరినీ ఒక వేదిక మీద ఆ రోజు మనం కలవబోతాం. దీని గురించి మనము నరసింహ వర్ధంతిని ఖచ్చితంగా తప్పకుండా వీలైనంత గొప్పగా చేయాలనేటువంటిది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. దీనికి ఇక్కడ కలిసినటువంటి మనమే కాకోకుండా చాలామంది ఉన్నారు దీంట్లో కలవబోయే వాళ్ళు. వాళ్ళందరికీ మొదటిగా వాళ్ళకి పిలుపునిస్తున్నాం. ఈ మనం కలిసినటువంటి ఈ సమావేశం, అయ్యా మేము ఈ విధంగా కలిసినాం, మేము ఈ విధంగా నిర్ణయాలు తీసుకున్నాం, మీరు కలిసి రండి అని వాళ్ళకు ఒక మెసేజ్ పంపడానికి మాత్రమే మనం ఈ సమావేశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నా అభిప్రాయము. దీన్ని మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేస్తే మీ మాటల రూపంలో బాగుంటుంది. నెక్స్ట్ రెండో మీటింగ్లో మన ప్లానింగ్లు, మన ఆర్థిక విధానాలు, డబ్బులు ఎట్లా సమీకరించుకోవాలా, ఎట్లా పిలవాలా, ఎట్లా నెట్వర్క్ చేయాలనేటువంటి రెండో మీటింగ్లో కూర్చుందాం.
నాకు దాదాపుగా తొమ్మిదవ తరగతి ఉన్నప్పటి నుంచి, అంటే ఏఐఎస్ఎఫ్లో ఉన్నప్పటి నుంచి మంచి మిత్రుడు. ఆయన మొత్తం జీవితాంతం కూడా నాకు తెలిసి జీవితాంతం ఒక స్ట్రగుల్, పోరాటంతోనే ఆయన జీవితం మొత్తం గడిచిపోయింది. అయితే ఆ జీవితం గడిచిపోయింది కాబట్టి మనం ఉన్నప్పుడు ఏం చేయలేకపోయినామనే ఉద్దేశంతో భవిష్యత్తులో అంటే ఆయనకు కనీసం వాళ్ళు చేసిన త్యాగం, మా నాన్న ఈ త్యాగం చేసినాడు కాబట్టి మా నాన్న ఈరోజు అనుకుంటున్నారు, మా నాన్న ఒకవేళ చనిపోయినా కూడా మా నాన్న జనం గుండెల్లో నిలిచి ఉన్నాడని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకోవాలి, పిల్లలు అలాంటి వాళ్ళు.
లోనికి రా, లోనికి రా,
కాబట్టి మనం అది ఒక యాంగిల్ అయితే, ఇంకొక యాంగిల్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు మన చిన్న చితక వర్గాల పట్ల ఎట్లా ఉన్నాయనేది కూడా ఒకటి మెసేజ్ మనం వచ్చిన వాళ్ళని తెలుసుకోవాలా, జనాలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.
లోనికి రా, లోనికి రా, ఈ పక్క లోనికి రా,
కాబట్టి నరసింహ వర్ధంతి ఇప్పుడు నాకు తెలిసి రెండు వేల ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఒకటి జూన్లో చనిపోయింది. ఇప్పుడు నాలుగో వర్ధంతి అవుతుంది మనకు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ జూన్ ఇరవై ఒకటో జూన్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి.
నాలుగో వర్ధంతి కదా, మిస్టేక్ తప్పు చేసుకుంటాను.
రా కూర్చో.
అది ఇచ్చుకో, అది ఇచ్చుకో.
అయితే ఇక్కడ మనం ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. మనం చేయాలనుకున్నప్పుడు ఒకవైపు ఆర్థిక సమస్య, ఆర్థిక పరిస్థితిని కూడా అంచనా వేసుకోవాలా. అది నెక్స్ట్ మీటింగ్లో అందరూ వచ్చేదాన్ని బట్టి దాన్ని ఎట్లా చేద్దాం అనేది చూద్దాం. ఇప్పుడు జంగమన్న చెప్పినట్టు మూడు ఫ్లెక్సీలు అయితే కంపల్సరీ అవసరం. నాలుగో ఫ్లెక్సీ హాల్లో మొత్తం నాలుగు ఫ్లెక్సీలు అయితే అవసరం అవుతాయి. ఫ్లెక్సీల్లో ఏమి రాయాలనేది కూడా ఒకటి చూసుకోవాలి మనము. బయట ఒకటి ఉంటుంది, లోపల బయట అంటే ఆయన కొంచెం ఆయన ఏం చేసినాడు అనేది కొంచెం టూకీగా అయినా కొంచెం జనాలు తెలిసేటట్టు ఒక నాలుగు వాక్యాల్లో ఫ్లెక్సీల్లో రాస్తే మేలు. అదేవిధంగా మనకు పిలివే పిలిచే వ్యక్తులు మనం ఎటు వస్తాం, మనకంటే ముఖ్యంగా కొంత ఆడ ఒక నాలుగు విషయాలు చెప్పగలిగినటువంటి వ్యక్తి, ఒక న్యూట్రల్ ప్లాట్ఫారంలో ఉన్నటువంటి వ్యక్తిని పిలిచాలా. ఆ వ్యక్తి కొంత నరసింహులు భావజాలానికి దగ్గరగా ఉండాలి. అంటే అభ్యుదయ భావజాలం ఉండేటువంటి వ్యక్తి, కొంత ప్రజా సంఘాలతోనూ ప్రజా పోరాటాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని ఎవరినైనా మనం ఐడెంటిఫై చేసి పిలిస్తే మేలు, ఎవరినంటే వాళ్ళని పిలుచుకోకుండా. ముఖ్యంగా ఒక మూడు నాలుగు రాజకీయ పార్టీలు, మనకు పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను, ఆ నాయకులను పిలుచుకోకోకుండా కొంచెం ఆ కొంత ఐడియాలజీ, నరసింహుల ఐడియాలజీ ఏముందో దానికి దగ్గరగా ఉన్న వాళ్ళు, ఒకవేళ చిన్న చితక పార్టీ వాళ్ళు కానీ పార్టీతో సంబంధం లేని వ్యక్తులైతే ఇంకా మంచిది. ఏదైనా కానీ ఒక ప్రజా పోరాటాలతో సంబంధం ఉన్న వ్యక్తులను మనం ఐడెంటిఫై చేసి ఒకరిని కానీ ఇద్దరు కానీ, ఒకవేళ స్పేర్గా ఒక ఇద్దరిని పిలుచుకుంటే ఒకరు రాలేకపోయినా ఒకరన్నా వస్తారు. ఇది రెండు వందల మంది అంటే మనం చాలా కష్టపడితే తప్ప అంతమందిని మొబిలైజ్ చేయలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఓ ఇరవై మందిని కూడగట్టడానికే మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే దీనికి మనకున్నటువంటి గ్రూప్స్ ఏమన్నా సోషల్ మీడియా గ్రూప్స్ కానీ అవి కానీ ఉంటే వాటిని పర్సనల్గా వ్యక్తిగతంగా మనం ఫోన్ చేసి పిలిస్తే ఆ మాత్రం మొబిలైజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఊరికే మనం రాండి అంటే కూడా వచ్చే పరిస్థితి లేదు. అట్లా మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి, ఎవరెవరు నరసింహులతో సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరు నరసింహులతో కలిసి పనిచేసినారు, ఎవరెవరు నరసింహులతో కలిసి చదువుకున్నారు, లాయర్లకు సంబంధించిన వ్యవహారము, ఆ కోర్టులో ఎవరిని మనం అప్రోచ్ కావాలి. ఎందుకంటే కోర్టులో కూడా అప్పుడు నరసింహులు కూడా చాలా స్ట్రగుల్ చేసినాడు, కోర్టులో కూడా స్ట్రగుల్ చేసినాడు, అంటే కోర్టులో కూడా పోరాడినాడు నాకు తెలిసి ఆయన. కోర్టులో కూడా ఆయన తొక్కాలని, అన్నచ్చు తొక్కాలని చెప్పి చాలా ప్రయత్నాలు జరిగినాయి. అయినప్పటికీ కూడా ఆయన గట్టిగా నిలబడి కోర్టులో కూడా ఒక అంటే ఏ చిన్న చితక లాయర్లు ఉంటారు, వాళ్ళకి ఏ ఊరు అంటే ఏ ఊరు అండదండలు లేని వాళ్ళకి పెద్ద అండదండగా నిలిచిన వ్యక్తి నరసింహులు కోర్టులో కూడా. ఎందుకంటే కోర్టులో నాకు ఇరవై నాలుగు గంటలు నేను దాదాపు ఆయనతో తిరిగి తిరిగాను. ఆయన చనిపోయిన తర్వాత కోర్టులోకి నాకు తెలిసి నాలుగు సంవత్సరాలు ఒకే ఒకసారి పోయినా, అక్కడ పోబుద్ది కాదు, పోతే గుర్తొస్తాడు. కాబట్టి ఆ వ్యక్తికి సంబంధించిన మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఏమంటే నేను అనుకోవడం, ఎక్కువ ఖర్చు పెట్టకుండా వీలైనంత తక్కువలో సభ ముగించేసి అవసరమైతే ఈ సహాయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో ఒక రూపంలో ఇప్పుడు కాకపోయినా ఇంకొక తర్వాత తరంలో తర్వాత నెక్స్ట్ ఏదో మనం ఒక టైం అనుకొని అది చేస్తే అట్లా మరీ వేస్ట్ కాకుండా చేస్తే మంచిదని చెప్పి నా అభిప్రాయం.
కట్ చేయి.
ఈ సమావేశానికి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ అల్సేసన్న సార్ గారు, జంగమన్న పెద్దన్న జంగమన్న గారు, దాని తర్వాత పోతులయ్యన్న గారు పోతులయ్యన్నయ్య గారు, నరసింహ నారాయణన్న గారు, అన్న జగజ్జీవనరావు నగర్లో బండారి పూజారి పెద్దన్న.
గట్టిగా చెప్పు.
అదేవిధంగా నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ధర్మవరంకి వచ్చినప్పుడు నాకు ఎవరు వీళ్ళంతా నాకు ఎవరు పరిచయం లేదు. అప్పుడు పరిచయం లేకపోతే నా నా కూతుర్ని ఒక పిల్లోడు ప్రేమిస్తే ఆ పిల్లోడు నన్ను చాలా హింసలు పెడితే ఒక ఆయన వచ్చి, బాబు నరసింహులు అని ఆయన ఉన్నాడు లాయరు, ఆయన దగ్గరికి పోతే నీ సమస్య పరిష్కారం అవుతుందంట అని చెప్తే నేను అప్పుడు నా నరసింహులు అన్న దగ్గరికి పోయి, అన్న నా పరిస్థితులు జరిగిందని అంటే, సరే బిదప్ప యా ఊరు నీకంటే పలానా ఊరు సార్ నాది ఆదోని నాది, ఆదోని నుంచి ఇక్కడ పెళ్లి చేసుకుని నైంటీ టూలో మ్యారేజ్ చేసుకుని నైంటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చినాను, నాకు ఎవరు సపోర్ట్ లేరన్న అంటే సరే నేను ఉన్నానంటని చెప్పి నా కూతురు సంసారం నిలబెట్టిన నరసింహులన్నకి జోహార్లు. అదేవిధంగా నరసింహులన్న లవ్ మ్యారేజ్ చేసుకుంటే అన్నయ్య అక్కడెక్కడ ఉంటే అన్నయ్యకి నా భార్య కూడా చాలా కష్టపడి అన్నయ్యకి పిల్లలు కాలేకపోతే అన్నయ్యని అన్నయ్య భార్యను తోలుకొని హాస్పిటల్కి తిరిగి ఆయన మంచి చెడ్డంతా చేసింది నా భార్య. అందుకోసం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను నరసింహానికి.
ఎక్కువ రోజులు కాకుండా ఇంకో వారం రోజుల్లోనే వేసుకోవాలి. ఈ సమాచారం అంతా ఇప్పుడు ఉన్న మన ఐదు మంది కాదు, దాదాపు యాభై మంది చూస్తారు. మనోళ్ళే నరసింహుని యొక్క మిత్రులు, స్నేహితులు అంతా చూస్తారు. వాళ్ళకి ఇది ప్రేరణ కావాలా అని చెప్పేసి నెక్స్ట్ మీటింగు ఇప్పుడే కన్ఫామ్ చేస్తే వాళ్ళు రెడీ అవుతారు. ఎందుకంటే ఇంకా ఈ పొద్దు ఈ ఐదు రోజులు తీసేయండి, ఒకటో తారీఖు అనుకుంటే ఇంక ఇరవై ఒక్క రోజు ఉంటుంది.
మనకు కూడా టైం దగ్గర పడుతుంది కాబట్టి జన సమీకరణ కూడా చేయాలంటే ఈ పబ్లిసిటీ చాలా అవసరమే, కాదని చెప్పడం లేదు.
ఆ. ఆ. ఉమ్.
కానీ కాకపోతే అన్నగారు చెప్పినట్లు కూడాను ఎక్కువ
ఉమ్.
దుబారు బాబు కదా
లేకపోయినా కానీ మనకు చో చేతనైనంత వరకు జనే జన సమీకరణ చేస్తూ ఏదో తక్కువలోనే ఖర్చుతో ఆయనకు వర్ధంతి జరుపుతూ మిగిలినది అమౌంట్ మనకు చేతనైంది వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడం అనేది నా అభిప్రాయం కూడా దాంట్లో.
ఉమ్. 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 మంచిదే, మంచి.
ఆ? ఎందుకంటే వాళ్ళని కూడా పిలిపించేసి
ఆ రోజు వాళ్ళని కూడా పిలుద్దాము.
వాళ్ళు కూడా పిలుచుకో.
రావచ్చు రాకపోవచ్చు, మనం ఇక్కడ ఆయన కోసం చేయాలన్న ఆలోచనతో ఉంది కాబట్టి మనం ఇక్కడ చేస్తే వర్ధంతి తక్కువలో చేస్తూ ఎక్కువ అంత ఇంత అమౌంట్ వచ్చిందాన్ని వాళ్ళ పిల్లలకు కానీ భార్యకు కానీ ఇస్తే జీవనోపాధికంగా ఉంటుంది అని.
పిలిపిస్తే వస్తారు. ఆ రోజుకి అనేది జరుగుతుందా లేదో పక్కన పెడితే ఏదో ఒక రోజు మనము అనుకోని, అంటే ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు కొంత ఏదో ఒకటి చేయాలి.
ఆ. ఆ.
ఈరోజు ఇరవై ఆరు కదా, నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు వేసుకుందాం, అందరినీ పిలిపిద్దాం.
లేదనుకో పిల్లోడు ఉన్నాడు,
కాకపోతే మీరు చెప్పినట్లు మంచిదేనా వర్ధంతి జరపడం అనేది. కాకపోతే ఒక పబ్లిసిటీ కోసమైనా పలానా నరసింహులు ఒక లాయరు ఆయనకు గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో మరి ఇక స- చేయడం అనేది చాలా మంచిదే.
ఉమ్.
ఎప్పుడు అనుకుందాం నెక్స్ట్ మీటింగ్కి? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మనం ప్రారంభించినాం కాబట్టి ప్రారంభించిన వాళ్ళే నెక్స్ట్ మీటింగ్లో ఉండకుండా ఉండకూడదు.
ఇప్పుడు అన్నిటికీ పెద్దవానివి కాబట్టి నువ్వు అన్ని విధాలుగా ముందుకుండి ఇప్పుడు మమ్మల్ని పిలిచి రమ్మని మేము వస్తున్నాము.
ఇంకెన్నన్నా పనులు ఉన్నాయి.
నువ్వు ఎప్పుడన్నా పిలిచి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడో ఒకసారి వస్తాము మేము.
అది అదనమాట.
ఆ? నీకెప్పుడు అందుబాటులో ఉంటాము.
మే మొత్తం బాధ్యతలన్నీ నేనే తీసుకుంటాను.
ఆ? బాధ్యతలు నువ్వు తీసుకొని
కాకపోతే నాకు సహకరించాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. నేను ఇంత ఇప్పుడు కూడా నరసింహులు సుబ్బరాయలు కూడా ఫోన్లో చెప్పిన, ముందరికి మేము పోతా ఉంటే వెనకలు మీరు జారుకుంటుంటే కాదు, జారకూడదు, వెనక్కి లాగకూడదు, మేము ముందర పోతా అంటే మా ఇంట పరిగెత్తి వస్తుండాలి మీరు అని చెప్పిన.
కాకపోతే ఒకటి సార్, నాలుగు బ్యానర్లు కట్టాలా అని నేను నా
అది
నాలుగు బ్యానర్లు కట్టాలా అని నేను కూడా అన్నా నీతో అప్పుడే చెప్పినాను. గాంధీనగర్లో ఒకటి కట్టిల్లా, పబ్లిసిటీ అయిన ప్లేస్ ఒకటి కట్టాలా.
గాంధీనగర్లో కట్టాల ఒకటి.
నీకు కాలేజ్ సర్కిల్ అయినా ఒకటే, కోర్టు అయినా ఒకటే, ఆ మధ్యలో ఒకటి కట్టుకున్నా చాలు.
కాలేజ్ సర్కిల్ అయిపోయినట్టే కోర్టు కాడ
ఖాళీ సర్కిల్ ఏమి సార్? కోర్టు ఒకటి,
కోర్టు కాడే కడదాము.
కట్టేయాలి.
ఒకటి కళాజ్యోతి సర్కిల్ ఒకటి,
ఆ?
కాలేజ్ సర్కిల్ ఒకటి, కోర్టు కాడ ఒకటి.
కోర్టు కాడ ఒకటి, బస్ స్టాండ్లో వచ్చేసి వాళ్ళు ఊరికి పోయే రూట్లో ఒకటి కట్టిల్లా.
కోర్టు కాడ ఒకటి, కళా సర్కిల్ ఒకటి, నాలుగు.
వాళ్ళు
హాల్లో ఒకటి, హాల్లో చిన్నది,
రే రేగట్టు
నాలుగేళ్ళు టోటల్ మీద.
హాల్లో ఉండాలి ఖచ్చితంగా.
ఆ.
అది మనము ఎన్జీ
వాళ్ళు ఉండాలి.
లేదంటే
హోమ్ని ఇప్పుడే అడగల, ఎందుకంటే ఇప్పుడే అంటే ఇప్పుడే కాకపోయినా నాలుగైదు రోజులకైనా లాంగ్ డేట్కి లాంగ్ డేట్ కాబట్టి
ఏది బ్యానర్లు కట్టేదే
అది meeting programme.
MG home మీటింగు మీటింగ్ వచ్చేసి మనం ఎన్జీ హోమ్లో అనుకుందాం, అంతేనా?
ఏం
రెండోది వచ్చేసి నెక్స్ట్ మీటింగు ఎప్పుడో చెప్తే మీరు కొంచెం ఆలోచన చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఒక ట్వంటీ నెంబర్స్ వచ్చినారనుకోనా జన జన సమీకరణ మనకు ఇప్పుడు ఎంజీఓ వద్దు, అవసరం లేదు.
కాదు, దానికి కాదు.
అవునులే,
నెక్స్ట్ మీటింగ్ కాదు, వర్ధంతి ఎంజీ హోము.
వర్ధంతికి వచ్చేసి ఎంజీఓమే అడుగుదాం.
ఇప్పుడు కూర్చునేదానికి గుడే ఒక ఇరవై మంది.
ఆ, అదే ఉంది.
నెక్స్ట్ మీటింగ్ ఇరవై మందితో జరగాల,
ట్వంటీ నెంబర్స్ అయితే గాన ట్వంటీ కావు థర్టీ అయినా కానీ గుడి సరిపోతుంది.
సరిపోతుంది.
అప్పుడు కావాల్సింటే చీరలు తెప్పించేసి సపరేట్ సాబ్ అయినా కానీ కింద
అవసరం సార్.
అవి కింద కూర్చోవచ్చులేనా?
కూర్చుందాం, కింద కూర్చుందాం కూర్చుందాం, వంద కింద అయినా కూర్చుందాంలే.
సాపేసుకొని కింద కూర్చున్నాం. ఏం మనం ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కువ పెట్టుబడి పెట్టేదానికి లేము.
అది అది వీలైనంత
పెట్టుబడి పెట్టినా
ఈసారికి
వరకు కిందకే
పెట్టకపోయినా
ఈసారికి గ్రాండ్గా ఉండాల. ఎట్లుండాలంటే నాకు తెలిసి ఆయనకు తగ్గట్టే ఉండాలా అని నా అభిప్రాయం. ఒకవేళ నేను ఎక్కువ ఎక్కువ చెప్పచ్చు కానీ మనం ఎంతలో చెప్పినంత చేయలేకపోయినా తగ్గుతాం కదా. టార్గెట్ మాత్రం ఉండాల, ఇట్లే చేయాలా అన్నటువంటి. ఆ పైన ఎంత జరిగినా అంత జరగని. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు డేట్ ఫిక్స్ చేస్తే మెసేజ్ పోతుంది అందరికీ. ఎప్పుడు అనుకుందాం నెక్స్ట్ మీటింగ్, ఎప్పుడు అనుకుందాం
తొందరగా చేసుకోవాలా. తొందరగా అంటే నువ్వు రెండు కానీ మూడో తారీఖు కానీ చేసుకోవాలా.
డేట్?
సండే పెట్టుకో,
వారం టైం పెట్టుకోవాలా.
అదే వారం అవుతుంది, రెండు మూడు అంటే రెండో తారీఖు మూడో తారీఖు అంటే వారం అవుతుంది.
సండే.
వారం.
సరే, ఆరో నెల మూడో తారీఖా చూడు.
ఇప్పుడు ఇరవై ఆరు
ఆ.
ఏం వారం
ఇప్పుడు ఇరవై ఆరు సోమవారం అంతే.
సోమవారం అంటే మంగళవారం, అట్లా మంగళవారం కాదు, ముప్పై ఒకటి,
ఇరవై ఆరు, ఇరవై ఆరు, ముప్పై ముప్పై ఒకటి ఈ నెల ముప్పై ఒకటి, ఒకటి రెండు మూడు అంటే ఇప్పుడు సోమవారం, సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది సోమ మంగళ,
ఒకటో తారీఖు ఆదివారం అవుతుందినా?
మంగళవారం పడుతుంది.
ఏంది రెండో తారీఖు,
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి రెండు మూడు మంగళవారం పడుతుంది.
మూడో తారీఖు అవుతుంది మంగళవారం.
మూడో తారీఖు అనుకుందాం.
పది రోజులు అవుతుంది, తొమ్మిది రోజులు.
పది రోజులు కాదులే, ఇది ఆరు రోజులు, అది మూడు రోజులు, తొమ్మిది రోజులు పడుతుంది.
లేదంటే అనుకో ఆదివారం ఏమైనా ఫ్రీగా ఉంటే ఎక్కడ దూరభారం వచ్చేవాళ్ళు వచ్చి పోవచ్చు, వర్కులు లేని వాళ్ళు.
నీకు ఆ రోజు మీటింగ్, ఆ రోజు నీకు డ్యూటీ ఉంటుందా? పగులు డ్యూటీ.
ఆదివారం
ఈ వారం అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వారము నీకు
ఇప్పుడు వచ్చే ఆదివారమేనా? అయిపోయి పగులు డ్యూటీనే ఉండదు, నైట్ డ్యూటీనే ఉంటుంది.
నైట్ డ్యూటీ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ వారం అంతా పగులు డ్యూటీలే కదా.
మరి ఇప్పుడు వచ్చే ఆదివారం ఇంకేమైతుంది నీకు?
లేదు, నైట్ ఉంటుంది, నైట్ ఉంటుంది,
ఇప్పుడు వచ్చే ఆదివారం ఉంటావా పగులు?
ఆదివారం పెట్టుకుందాంలే అన్న.
పగులు ఉంటుంది.
ఆదివారం ఇంకో వారం ఉంటుందిలే, సోమవారం కదా, ఆరు రోజులు ఉంటుంది.
ఆదివారం ఏ డ్యూటీ పడుతుందో చూద్దాం.
పగులు డ్యూటీ పడుతుంది సార్.
ఎప్పుడు
సరే
అంటే సన్ సోమవారం సోమవారం
డ్యూటీ నాకది.
మరి అందుకే ఆదివారం పెట్టుకుందాం. ఆదివారం అయితే అవద్దు నీకు పగులు
సరే,
నైట్ నైట్ డ్యూటీ
డ్యూటీ ఉంటుంది.
దాంట్లో
ఉంటుంది. నైట్ డ్యూటీ ఉంటుంది.
నైట్
ఈ నిర్ణయాలు తీసుకున్నాము. నెక్స్ట్ రెండో సిట్టింగ్ అంటే రెండో దఫా మీటింగ్ని ఆరో నెల ఎనిమిదో తారీఖు ఆదివారం. ఈ మీటింగ్కి వీలైనంత మంది అందరినీ పిలిపించి అక్కడ ఫైనల్ నిర్ణయాలు ప్రతి ఒక్కటి రికార్డెడ్ టు మాట్లాడుకొని ఆ రోజు డిసైడ్ చేసినట్లుగానే మనము వర్ధంతిని నడిపిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరో నెల ఎనిమిదో తారీఖు ఆదివారం రోజు మన జగజ్జీవన్ నగర్ నందున్న
రామాలయం
రామాలయం.
జగజ్జీవన్ నగర్ నందున్న
రామాలయం గుడిలో సీతారామ మందిరం.
రామాలయంలో మనం సమావేశము ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు ఆ సమావేశానికి రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాము.
ఓకే, అంతేలే బాబు.